Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక జాతీయ అంశాన్ని తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిస్తాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను చేస్తున్న వీడియోను ప్రతిరోజు తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా headlines. Uncertainty ends, Fadnavis to be sworn in as Maharashtra CM today. Uncertainty ends. చూడాలి, ఇక్కడ అన్సర్టనిటీ అనేది ఇక్కడ నౌన్ అంటే సబ్జెక్ట్గా చెప్పుకోవచ్చు, అనిశ్చితి అని చెప్పొచ్చు. ఎండ్స్ అంటే ముగిసింది. ఇది వివరాల్లో ఉంటే ఎండెడ్ అని ఉండాలి. ఇది V5లో ఉంది, అదే వివరాల్లో ఉంటే V2లో ఉంటుంది, అదే బహువచనంలో ఉంటే V1 వస్తుంది. చూడండి ఇక్కడికిక్కడే ఎంత డిఫరెన్స్ ఉందో. అన్సర్టనిటీ ఎండ్స్, అనిశ్చితి ముగిసింది. ఇక్కడ ఏకవచనంలో ఉంటే వెర్బ్ V5 అవుతుంది, బహువచనంలో ఉంటే V1 వస్తుంది, వివరాల్లో ఉంటే V2లో ఉంటుంది, ఎండెడ్ అని ఉంటుంది. కాబట్టి ఇలాంటివి గమనించాలి. అలాగే Fadnavis to be sworn in, Fadnavis is అని ఉండాలి, Fadnavis is to be sworn in అని ఉండాలి. ఇది ప్యాసివైజ్లో ఉండాలి. అతను ప్రమాణ స్వీకారం చేయనున్నారు అంటే అతని చేత చేయించనున్నారు, చేయాల్సి ఉంది, is to be. Be sworn in అనేది ప్యాసివైజ్లో ఉండాలి. బీ స్వార్న్ ఇన్ అంటే ప్రమాణ స్వీకారం చేయనున్నారు, ఎవరో ఇతనితోని చేయిస్తారు ప్రమాణ స్వీకారం, కాబట్టి ఇలా చెప్పాలి. Fadnavis is to be sworn in అంటే ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. యాజ్ మహారాష్ట్ర సీఎం, మహారాష్ట్ర సీఎంగా, మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. టుడే, ఈరోజు లేదా నేడు. చూడాలి, Uncertainty ends, Fadnavis to be sworn in as Maharashtra CM today. అనిశ్చితికి తెరపడింది లేదా అనిశ్చితి ముగిసింది అని కూడా చెప్పొచ్చు. మహారాష్ట్ర సీఎంగా ఫడ్నవీస్ నేడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అలాగే Shinde and Ajit Pawar likely to join government. Shinde అండ్ మరియు Ajit Pawar likely to join అంటే చేరే అవకాశం ఉంది. ఇక్కడ లైక్లీ అంటే అవకాశం అని చెప్పాలి. మనం ఇంతకుముందు కూడా ఇలాంటివి చెప్పుకున్నాం. షిండే అండ్ మరియు Ajit Pawar likely to join, join అంటే చేరే, గవర్నమెంట్ ప్రభుత్వంలో చేరే అవకాశం ఉంది. ఇక్కడ లైక్లీ అంటే అవకాశం, జాయిన్ అంటే చేరడం, అవకాశం ఉంది. No clarity on appointment of ministers, మంత్రుల నియామకంపై స్పష్టత లేదు. నో క్లారిటీ అంటే స్పష్టత లేదు, ఆన్ అపాయింట్మెంట్ అంటే నియామకంపై, ఆఫ్ మినిస్టర్స్ మంత్రుల నియామకంపై స్పష్టత లేదు. PM union ministers to attend swearing in at Azad Maidan. PM union ministers అంటే ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు. ఇక్కడ ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి. Are to attend అంటే హాజరు కానున్నారు. Swearing in at Azad Maidan, Azad మైదాన్లో ప్రమాణ స్వీకారానికి ప్రధానమంత్రి మరియు కేంద్ర మంత్రులు హాజరు కానున్నారు. Fadnavis says allies will work together to provide the best government for Maharashtra. Fadnavis says అంటే ఫడ్నవీస్ అన్నారు లేదా చెప్పారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, V5లో ఉంది. ఆలీస్ అంటే మిత్రపక్షాలు, will work together కలిసి పనిచేస్తాయని చెప్పారు. To provide the best government for Maharashtra, మహారాష్ట్రకు అత్యుత్తమ ప్రభుత్వాన్ని అందించేందుకు మిత్రపక్షాలు కలిసి పనిచేస్తాయని ఫడ్నవీస్ అన్నారు లేదా చెప్పారు. అలాగే వివరాల్లోకి వెళ్తే, ending days of speculation over Maharashtra's next chief minister, Governor CP Radhakrishnan on Wednesday invited BJP leader Devendra Fadnavis and his party-led Mahayuti alliance to form the next government on Thursday. Ending అంటే ముగింపు పలుకుతూ, ఎండింగ్ డేస్ ఆఫ్ స్పెక్యులేషన్ అంటే ఊహాగానాలకు ముగింపు పలుకుతూ, అంటే ఆ రోజులకు ముగింపు పలుకుతూ. స్పెక్యులేషన్ అంటే ఊహాగానాలు. Over Maharashtra's next chief minister, Maharashtra తదుపరి ముఖ్యమంత్రిపై ఊహాగానాలకు ముగింపు పలుకుతూ. చాలా ఇంపార్టెంట్ చూడండి. మహారాష్ట్రాస్ అంటే మహారాష్ట్ర యొక్క, నెక్స్ట్ చీఫ్ మినిస్టర్ అంటే తదుపరి ముఖ్యమంత్రి. Governor CP Radhakrishnan, Governor CP Radhakrishnan on Wednesday బుధవారం నాడు, ఇన్వైటెడ్ ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇదంతా కూడా సబ్జెక్ట్కి సంబంధించింది. ఇన్వైటెడ్ అంటే ఆహ్వానించారు. బీజేపీ లీడర్, బీజేపీ నాయకుడిని, దేవేంద్ర ఫడ్నవీస్, బీజేపీ నాయకుడైన దేవేంద్ర ఫడ్నవీస్ని And మరియు his party led Mahayuti alliance to form the next government on Thursday. Governor CP Radhakrishnan బుధవారం బీజేపీ నాయకుడు దేవేంద్ర ఫడ్నవీస్ మరియు అతని పార్టీ నేతృత్వంలోని మహాయుతి కూటమిని గురువారం తదుపరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఆహ్వానించారు. His party led Mahayuti alliance అంటే అతని పార్టీ నేతృత్వంలోని మహాయుతి కూటమిని, to form the next government అంటే తదుపరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని, ఆన్ థర్స్డే గురువారం నాడు వీరిని ఆహ్వానించారు. ఎవరు ఆహ్వానించారు? Governor CP Radhakrishnan, Maharashtra governor అయినటువంటి ఇతను ఆహ్వానించారు. అలాగే this invitation came just hours after Mr Fadnavis 54 was unanimously elected the Maharashtra BJP legislature party leader, paving the way for his swearing in as the chief minister for a third time. This invitation అంటే ఈ ఆహ్వానం, కేమ్ వచ్చింది, ఇది వీటిలో ఉంది. This invitation అనేది subject. Just hours after Mr Fadnavis was unanimously elected the Maharashtra BJP legislature party. Just hours after అంటే కొన్ని గంటల తర్వాత, మిస్టర్ ఫడ్నవీస్ 54, 54 సంవత్సరాల వయసు కలిగినటువంటి mister Fadnavis was unanimously elected. చూడాలి, ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. మిస్టర్ ఫడ్నవీస్ అనేది ఆబ్జెక్ట్, అలాగే ఇక్కడ వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఎలక్టెడ్ అనేది V3. Unanimously అంటే ఏకగ్రీవంగా ఎన్నికైన తర్వాత. ఎవరు ఎన్నుకున్నారో మనకు అనవసరం, కానీ ఫడ్నవీస్ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు లేదా ఫడ్నవీస్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. The Maharashtra BJP legislature party leader అంటే మహారాష్ట్ర బీజేపీ శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నుకున్న కొన్ని గంటల తర్వాత ఆహ్వానం వచ్చింది. Paving the way for his swearing in as chief minister for a third time. మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి మార్గం సుగమం చేసింది. పేవింగ్ the way అంటే మార్గం సుగమం చేసింది. దేనికి? For his swearing in as the chief minister for a third time. మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి మార్గం సుగమం చేసింది. The ceremony will take place at Azad Maidan in South Mumbai at 5:30 PM on Thursday. The ceremony ఆ వేడుక, will take place జరుగుతుంది. ఇది ఫ్యూచర్లో భవిష్యత్తులో చెప్పుకుంటున్నాం కాబట్టి will take place అంటే జరుగుతుంది. The ceremony took place అంటే జరిగింది. The ceremony has taken place అంటే ఆ వేడుక ఇప్పుడే జరిగింది. ఇలా మీరు ఒక్కొక్క టెన్స్ని, ఇలా మీరు ఒక్కొక్క వాక్యాన్ని వివిధ టెన్స్లో చెప్పుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. ఎట్ ఆజాద్ మైదాన్, Azad మైదానం వద్ద ఈ ఆజాద్ మైదానంలోని ఆ వేడుక జరుగుతుంది లేదా జరగనుంది. In South Mumbai at 5:30 PM. దక్షిణ ముంబైలోని ఆజాద్ మైదాన్లో సాయంత్రం 5:30 గంటలకు ఆ వేడుక జరగనుంది. ఆన్ థర్స్డే అంటే గురువారం నాడు, ఎట్ 5:30 ఇలా టైం వచ్చినప్పుడు ఎట్ అనే ప్రిపోజిషన్ వాడుతూ ఉండాలి. అలాగే ఎట్ ఆజాద్ మైదాన్, ఆజాద్ మైదానం వద్ద, ఇక్కడ ఎట్ సమయానికి ఎట్ రావడం జరిగింది, అదే ఇక్కడ ఉన్న స్థలానికి ఎట్ రావడం జరిగింది. ఇలాంటి వేరియేషన్స్ గమనించాలి. అంతే తప్ప మీరు గ్రామర్ రూల్స్ కొన్ని ఎగ్జాక్ట్గా ఫాలో అవుతానంటే అది కాకపోవచ్చు. కాబట్టి ఇలా న్యూస్ పేపర్లు చదువుతూ ఉంటే మీకు వేరియేషన్స్ అనేవి అర్థమవుతూ ఉంటాయి. అందుకే నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇలాంటి వీడియోలు చూస్తూ డౌట్స్ అడుగుతూ ఉండండి. మీరు తప్పకుండా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు, చదువుతారు, అలాగే రాస్తారు కూడా. It will be attended by Prime Minister Narendra Modi, several union ministers besides chief ministers of states ruled by the BJP led National Democratic Alliance. It will be attended by Prime Minister Narendra Modi అంటే దీనికి ప్రధాని హాజరవుతారు. ఇట్ అంటే ఏంటి? ఈ సెరమనీ. Will be attended అంటే ఆ వేడుకకు ప్రధానమంత్రి హాజరవుతారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ ఇట్ అంటే object, object plus will or shall plus be plus V3 ఉండాలి. ఇక్కడ ఇట్ అనేది ఆబ్జెక్ట్, will అనేది ఇక్కడ రావడం జరిగింది. విల్ కానీ షెల్ కానీ రావాలి. కేవలం ఐకి వీకి మాత్రమే షెల్ వస్తుంది. బి అనేది యాజ్ it ఈజ్గా రాయడం జరిగింది. V3 attended, it will be attended అంటే ఆ కార్యక్రమానికి హాజరవుతారు. ఎవరు? By Prime Minister Narendra Modi, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరవుతారు. సెవరల్ యూనియన్ మినిస్టర్స్, పలువురు కేంద్ర మంత్రులు. సెవరల్ అంటే పలు అని చెప్పొచ్చు. బిసైడ్స్ అదనంగా, chief ministers of states ruled by the BJP led National Democratic Alliance, BJP నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ పాలిస్తున్న రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు నరేంద్ర మోడీ, పలువురు కేంద్ర మంత్రులు ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఇలా మీరు అర్థం చేసుకుంటూ ఉండండి. అలాగే the BJP's core chose Mr Fadnavis as its legislature party leader in the presence of the party central observers, Union Finance Minister Nirmala Sitharaman and Gujarat former Chief Minister Vijay Rupani. The BJP's core committee అంటే బీజేపీ యొక్క ప్రధాన సమావేశం. బీజేపీస్ అంటే బీజేపీ యొక్క, చోస్ అంటే ఎంచుకుంది. Choose V1, chose V2, chosen V3. ఇక్కడ ఈ చోజ్ అనేది V2లో ఉంది కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంది. మిస్టర్ ఫడ్నవీస్ ఫడ్నవీస్ని ఎంచుకుంది. As its legislature party leader. As అంటే వలే లేదా గా అని కూడా చెప్పుకోవచ్చు. Its legislature party leader, its అంటే దాని యొక్క, లెజిస్లేచర్ పార్టీ లీడర్ అంటే శాసనసభ పార్టీ నేతగా ఫడ్నవీస్ని ఎంచుకుంది. ఏది ఎంచుకుంది? The BJP's core committee ఎంచుకుంది. ఇన్ the presence of అంటే ఆధ్వర్యంలో. ఎవరి ఆధ్వర్యంలో? The party central observers అంటే పార్టీ యొక్క కేంద్ర పర్యవేక్షకులు. యూనియన్ ఫినాన్స్ మినిస్టర్ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అండ్ మరియు Gujarat former chief minister Vijay Rupani. Gujarat యొక్క, గుజరాత్ అంటే గుజరాత్ యొక్క, ఫార్మర్ చీఫ్ మినిస్టర్ అంటే మాజీ ముఖ్యమంత్రి Vijay Rupani. Ex chief minister అంటే ఈ మధ్య కాలంలోనే ముఖ్యమంత్రిగా పనిచేసి మానేస్తే అతనిని ఎక్స్ చీఫ్ మినిస్టర్ అంటారు. అలాగే గతంలో ఎప్పుడైనా కానీ ఒకప్పుడు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు చేయకపోతే అలాంటప్పుడు ఫార్మర్ అని అనాలి, అంటే మాజీ అనాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తుండని, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. Later Mr Fadnavis along with outgoing chief minister Eknath Shinde and their colleague in the alliance NCP president Ajit Pawar held a meeting at Varsha, the official residence of the chief minister. Later అంటే తరువాత, Mr Fadnavis along with outgoing chief minister Eknath Shinde and their colleague in the alliance. Outgoing chief minister అంటే పదవీ విరమణ చేసినటువంటి ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే మరియు కూటమిలోని వారి సహచరుడు, their colleague అంటే వారి యొక్క సహచరుడు, ఇన్ the aliens అంటే కూటమిలోని సహచరుడు, ఎన్సిపి ప్రెసిడెంట్ ఎన్సిపి అధ్యక్షుడు Ajit Pawar held a meeting at Varsha, the official residence of the chief minister. Ajit పవార్తో కలిసి ముఖ్యమంత్రి అధికారిక నివాసమైన వర్షాలో సమావేశమయ్యారు. హెల్డ్ ఏ మీటింగ్ అంటే ఒక సమావేశం జరిపారు. హోల్డ్ మీటింగ్ అంటే సమావేశం జరపడం, హెల్డ్ మీటింగ్ అంటే సమావేశం జరిపారు. హెల్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎట్ వర్ష, ఇది ఒక అధికారిక నివాసం. The official residence of the chief minister, ముఖ్యమంత్రి యొక్క అధికారిక నివాసమైన వర్షాలో సమావేశం జరిగింది. Then they went to the Raj Bhavan to meet the governor to stake claim to form the next government. తదుపరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు తమ వాదన వినిపించేందుకు గవర్నర్ కలిసేందుకు రాజ్భవన్కు వెళ్ళారు. Then అప్పుడు లేదా తర్వాత, they went వారు వెళ్ళారు. వెంట్ అనేది వీటిలో ఉంది.
అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టు the Raj Bhavan, Raj భవన్కు వెళ్ళారు. టు మీట్ కలవడానికి, the governor గవర్నర్ను కలవడానికి. To stake claim to form the government అంటే వారు తమ వాదన వినిపించేందుకు గవర్నర్ను కలిసేందుకు రాజ్భవన్కు వెళ్ళారు. ఇలా ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.